హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి కరోనా మహమ్మారి విజృంభించిన సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఏనైతే 18 నెలల పాటు డిఏ డిఆర్ అయితే బకాయిలు రావాల్సి ఉన్నాయండి. అయితే వీటి కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు చాలా కాలంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే డిఎన్ఎస్ అలవెన్స్ బకాయిలు విడుదలపై పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో చర్చకైతే వచ్చిందండి. పార్లమెంటు సభ్యుల్లో ఇద్దరు డిఏ బకాయిలపై కేంద్రాన్ని ప్రశ్నించారు. ఇద్దరు సభ్యులు అడిగిన ప్రశ్నలకి కేంద్ర ఆర్థిక శాఖ సమాధానం అయితే ఇచ్చిందండి. కోవిడ్-19 వైరస్ విజృంభించిన సమయంలో నిలిపివేసినటువంటి 18 నెలల డిఏడిఆర్ బకాయిలు విడుదల చేస్తున్నారా? ఈ అంశంపై కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంది? ఎందుకోసం బకాయిలు ఇవ్వడం లేదనే కారణం వెల్లడించాలని ప్రశ్నించారు. ఇక ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థపై ఉద్యోగులు డిఎన్ఎస్ అలవెన్స్లు నిలిపివేయడం ఏంటని కూడా ప్రశ్నించారు. అయితే 2024లో ఇప్పటి వరకు అందిన వినతులు, ఫిర్యాదుల వివరాలు వెల్లడించాలని, వాటిపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో సభకు తెలియజేయాలని అయితే కోరారండి. ఈ మేరకి రాజ్యసభలో రాతపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చారండి ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి గారు. 2020 జనవరి 1, 2020 జూలై 1, 2021 జనవరి 1వ తేదీల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి 3 విడతల డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ను స్తంభింపజేయాలనే నిర్ణయం ఇక కోవిడ్-19 నేపథ్యంలో తీసుకోవాల్సి అయితే వచ్చిందని, తద్వారా ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాలపై ఒత్తిడి తగ్గుతుందని కేంద్రం ఈ మేరకు నిర్ణయించింది. 2024లో ఇప్పటి వరకు National Council of Joint Consultative Machinery సహా ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల నుంచి కూడా వినతులు వచ్చాయని, 2020లో కరోనా మహమ్మారి కారణంగా ఏర్పడిన ప్రతికూల ఆర్థిక ప్రభావం, ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ చర్యల ఫైనాన్సింగ్ కారణంగా ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగిందని, ఈ కారణంగానే డిఆర్డిఆర్ బకాయిలు చెల్లించడం ఆచరణీయంగా పరిగణించలేదని మంత్రి పంకజ్ చౌదరి అయితే తెలిపారండి. అయితే 3 విడతలుగా విడుదల చేయాల్సిన డిఏడిఆర్ బకాయిలు విలువ సుమారు 34,402.32 కోట్లుగా ఉందని ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయి. ఇక ఈ ఫండ్స్ని ప్రభుత్వం కోవిడ్-19తో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందుల కోసం వినియోగించినట్లయితే తెలిపారు. మరోవైపు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మూడోసారి అధికారంలోకి వచ్చిన క్రమంలో తమకి డిఏ బకాయిలు విడుదల చేస్తారని ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎన్సీజీసీఎం ఆధ్వర్యంలో 14 డిమాండ్లతో కేంద్రానికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారని, అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూల ప్రకటన అయితే రాలేదని అయితే చెప్పారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.